Hi hello welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం inter second year maths chapter four theory of ఈక్వేషన్స్లోని important questions గురించి నేర్చుకుందామా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మా. పక్కనున్న బెల్ని క్లిక్ చేసి ఆల్ని క్లిక్ చేయండి. మేము చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఒకవేళ ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయితే ఒక లైక్ చేయండి, వీడియోని ఎండ్ వరకు చూడండి మా. సిక్స్త్ వన్ అన్న, సిక్స్త్లో ఫస్ట్ వన్ చూద్దాం. Solve the equation three x cube minus twenty six x square plus fifty two x minus twenty four equal to zero. Given the roots are in G P. Roots దేంట్లో ఉన్నాయంట? జామెట్రిక్ ప్రోగ్రెషన్లో ఉన్నాయంట. నేనేమని చెప్పాను నాన్న, రూట్స్ ఏం తీసుకోవాలి జీపీలో? A by R, A A R are the roots in G P. G P ఇచ్చినప్పుడు డైరెక్ట్గా ఎస్ త్రీ ఫైండ్ అవుట్ చేయమని చేయండి. ఎస్ త్రీ అంటే ఏంటి? ఇక్కడ మన క్యూబిక్ ఈక్వేషన్ కాబట్టి ఎస్ త్రీ అంటే ప్రోడక్ట్ చేయాలి. Find S three. S three equal to ఈ రూట్స్ ప్రోడక్ట్ చేయండి. A by R into A into A R equal to alternative signs కదా, minus plus minus, minus into minus ఏమైంది? Plus, plus twenty four by three, twenty four by three. R R cancel, A into A into A, A cube. త్రీతో ఎన్ని టైమ్స్ పోతున్నా? Through three ones are three eights are. A cube equal to eight. ఎయిట్ని ఏం రాయొచ్చు? క్యూబ్లో టూ క్యూబ్ రాయొచ్చా? Two into two into two, two two are four, four two are eight. ఎయిట్ని two cube రాయొచ్చు. ఇక్కడ బేసెస్ are equal, powers కానీ ఈక్వల్ అయితే బేస్ కూడా ఈక్వల్ అవుతుంది కదా, మనకు ఆల్రెడీ ఈ ఫార్ములా తెలుసు కాబట్టి పవర్స్ ఈక్వల్ అయినాయి కాబట్టి బేస్ కూడా ఈక్వల్ అవుతుంది. A equal to two. A equal to A అనేది ఒక రూటే కదా ఈక్వేషన్కి. A is A equal to two is a root, is a root. By synthetic division ద్వారా చేయండి అన్న, కోఎఫిషియంట్స్ అన్నీ వేసుకోండి. త్రీ నెక్స్ట్ ఆర్డర్లో ఉన్నాయా? క్యూబ్ స్క్వేర్ ఎక్స్ పవర్లో వన్ కాన్స్టెంట్ ఉంది. Three minus twenty six fifty two minus twenty four. Two is a root అన్నారు కాబట్టి టూ వేసుకోండి. టూ ఫస్ట్ వాల్యూ దగ్గర జీరో పెట్టుకోండి. ఈ రెండింటిని యాడ్ చేస్తే three, three two are six. Minus twenty సిక్స్లో నుంచి సిక్స్ పోతే ఎంత? Minus twenty. Twenty into two minus forty. Fifty two నుంచి ఫార్టీ పోతే ఎంత? ట్వెల్వ్. ట్వెల్వ్ టూ జర్ ఎంతనన్నా? Twenty four. ఖచ్చితంగా ఇక్కడ జీరో వచ్చేయాలి. ఇది క్యూబిక్ ఈక్వేషన్. ఇక్కడ జీరో వచ్చిందంటే ఇక్కడ దేంట్లోకి మారినట్టు ఇది ఇది క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అవునా? టూ అనేది రూట్ కదా. ఈక్వేషన్ ఎలా రాయొచ్చు? Three x cube minus twenty six x square plus fifty two x minus twenty four equal to ఏం రాయొచ్చు? ఎక్స్ మైనస్ టూ ఇంటూ ఇది క్యూబిక్, ఇది క్వాడ్రాటిక్. ఎలా రాయాలి దీన్ని ఇప్పుడు? Three x square Minus twenty x plus twelve. మళ్ళీ మల్టిప్లై చేస్తే ఇదే వస్తుంది. నా దీన్ని తీసుకోండి. Now three x square minus twenty x plus twelve equal to zero. ఇది క్వాడ్రాటిక్ ఈక్వేషన్ కదా. ఫైండ్ రూట్స్. ట్వెల్వ్ త్రీ జర్ ఎంత? Thirty six. Multiply చేస్తే థర్టీ సిక్స్ రావాలి, యాడ్ చేస్తే ట్వంటీ రావాలి. ఎయిటీన్ టూ జరా, రెండింటికి మైనస్ పెట్టండి, minus into minus plus eighteen two జర్ thirty six, add చేయండి మైనస్ ట్వంటీ. అవునా? ఇప్పుడు దీన్ని ఎలా రాయొచ్చు? మైనస్ ట్వంటీని three x square minus twenty x ప్లేస్లో minus eighteen x minus two x minus eighteen x minus two x plus twelve equal to zero. ఈ టూ టర్మ్స్లో నుంచి త్రీ ఎక్స్ను కామన్ తీయనా? త్రీ ఎక్స్ను కామన్ తీస్తే ఎక్స్ మైనస్ సిక్స్. ఈ టూ టర్మ్స్లో నుంచి మైనస్ టూని కామన్ తీస్తే ఎక్స్ మైనస్ సిక్స్. రెండిట్లో నుంచి ఎక్స్ మైనస్ సిక్స్ను కామన్ తీయండి మా, ఏమైంది మా? Three x minus two, three x minus two equal to zero. ఒకటి x minus six equal to zero, three x minus two equal to zero. Minus six ఈ సైడ్కి వెళ్తే ఏమైంది? Plus six, x equal to six. Three x equal to minus two ఈ సైడ్కి వెళ్తే ప్లస్ టూ, ఇక్కడ ఎక్స్తో త్రీ మల్టిప్లికేషన్ ఉంది కాబట్టి ఇటు సైడ్కి వస్తే ఏమైంది? డివైడ్ అవుతుంది. X equal to two by three. Therefore the required roots are the roots of the given equation. The required roots are required roots are ఏమవుతాయన్నా? Two అనేది ఒక రూట్ కదా, టూ అనేది ఒక రూటు. నెక్స్ట్ ఇక్కడ six two by three, two comma six comma two by three. అర్థమైందా ఎలా చేయాలో? క్వశ్చన్లో కనుక జీపీ ఇస్తే మీరు డైరెక్ట్గా ఎస్ త్రీ ఫైండ్ అవుట్ చేయండి. మనకు ఎస్ వన్ అంటే ఒక్కొక్క రూట్ని యాడ్ చేయాలి, ఎస్ టూ అంటే టూ టూ రూట్స్ని ప్రోడక్ట్ చేసి యాడ్ చేయాలి. ఎస్ త్రీ అంటే ఏంటి? ఇక్కడ మనకు డిగ్రీ త్రీ కాబట్టి ఎస్ త్రీ అంటే ప్రోడక్ట్ చేయాలి. ఓకేనా? ఏపీ అంటే ఎస్ వన్ ఫైండ్ అవుట్ చేస్తే సరిపోయిద్ది, అక్కడ రూట్ వస్తుంది, ఆ రూట్తో సింథటిక్ డివిజన్ చేస్తాం. సిక్స్త్లో సెకండ్ వన్ అన్న, solve the equation x cube minus seven x square plus fourteen x minus eight equal to zero given that the roots are in G P. Already ఇంతకుముందు ప్రాబ్లం కూడా చేసాం కదా జీపీలో, సేమ్ మళ్ళీ గివెన్ ఈక్వేషన్ జీపీలో రూట్స్ ఏంటన్నా? A by R, A, A R, ఇవి మనకు తెలియాలి. A by R, A, A R are the roots in G P. Find S three నాన్న. ఎస్ త్రీ అంటే ఏం చేయాలి? ప్రోడక్ట్ చేయాలి. A by R into A into A R equal to ఏంటి ఎస్ త్రీ అంటే? ఎస్ వన్ అంటే A two A one by A naught, A two by A naught, A three by A naught. Alternative signs కదా, ఏంటి? Minus plus minus, minus into minus plus, eight by one ఏమైద్ది? ఎయిటే కదా, eight. R R cancel, A into A into A, A cube equal to eight ఏం రాయొచ్చు నన్ను? టూ క్యూబ్ రాయొచ్చు కదా, అంతే కదా, eight two cube. Powers equal అయితే బేసెస్ కూడా ఈక్వల్ అవుతాయి కదా, ఏ ఈక్వల్ టు టూ. ఇది ఏ అనేది ఒక రూటే కదా, A equal to two is a root. By using synthetic division coefficients వేసుకోండి. ఎక్స్ క్యూబ్ ముందర ఏముంది? One minus seven fourteen minus eight, one minus seven fourteen minus eight. ఇది easy method. Two is a root, zero one one plus zero one, two into one two, minus సెవెన్లో నుంచి టూ పోతే ఎంత? ఫైవ్. ఏం five? Minus five. Big number ముందర ఏ సైన్ ఉంటే అది తీసుకోవాలి. Minus five into two minus ten, ఫోర్టీన్లో నుంచి టెన్ పోతే ఎంత నాన్న? ఫోర్. ఫోర్ టూ జర్ ఎయిట్, జీరో. ఇది క్యూబిక్ ఈక్వేషన్. ఇక్కడ జీరో అయిందంటే ఇదేమేంటి? Quadratic equation. ఇప్పుడు ఈ ఈక్వేషన్ ఏమైంది నాన్న? X cube minus seven x square plus fourteen x minus eight equal to ఏం రాయొచ్చు? X minus two into x square minus five x plus four. ఇంతే కదా. ఈ ఈక్వేషన్ని ఇలా రాసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని తీసుకోండి, x square minus five x plus four equal to zero. Now x square minus five x plus four equal to zero. ఇది క్వాడ్రాటిక్ ఈక్వేషన్ కదా. క్వాడ్రాటిక్ ఈక్వేషన్ ఎలా ఫైండ్ అవుట్ చేస్తాం నాన్న? ఇక్కడ one into four four multiply చేస్తే ఫోర్ రావాలి, యాడ్ చేస్తే ఫైవ్ రావాలి. ఫోర్ వన్ జార్, రెండింటికి మైనస్ పెట్టండి, minus into minus plus, four one jar four, రెండింటిని యాడ్ చేయండి, సేమ్ సైన్స్ ఉంటే యాడ్ చేస్తాం కదా. మైనస్ ఫోర్ మైనస్ వన్ ఎంత? మైనస్ ఫైవ్. ఇలా మిడిల్ వాల్యూ రావాలి. దీన్ని ఎలా రాయొచ్చు? ఎక్స్ స్క్వేర్ మైనస్ ఫైవ్ ఎక్స్ని minus four x minus x రాయొచ్చా? Plus four equal to zero. ఈ టూ టర్మ్స్లో నుంచి ఎక్స్ను కామన్ తీయండి, ఎక్స్ మైనస్ ఫోర్. ఈ టూ టర్మ్స్లో నుంచి మైనస్ వన్ని కామన్ తీయండి మా, ఎక్స్ మైనస్ ఫోర్. ఇప్పుడు ఇది ఇదొక టర్మ్, ఇదొక టర్మ్. ఈ టూ టర్మ్స్లో నుంచి ఎక్స్ మైనస్ ఫోర్ని కామన్ తీస్తే ఇంకేం మిగిలింది? ఇక్కడ ఎక్స్ మిగిలింది, ఇక్కడ మైనస్ వన్ మిగిలింది, అంతేనా? ఎక్స్ మైనస్ ఫోర్ని కామన్ తీస్తే x minus one equal to zero. A into b equal to zero అయితే a equal to zero, b equal to zero రాస్తాం కదా. సేమ్ అదేవిధంగా x minus four equal to zero, x minus one equal to zero. X equal to ఏంది? Four, x equal to one. Therefore the required roots are two four one. Last రాయాలి. Therefore the roots are the roots are ఏమైతేమా? Two four one.
అర్థమైందా? సెవెంత్ వన్ అన్న, సెవెంత్లో first one, solve the equation given the roots are in A P. Given equation రాసుకున్నాం. Roots ఏంటన్నా ఏపీలో? A minus D, A, A plus D are the roots in A P. A P ఇచ్చినప్పుడు ఏం ఫైండ్ అవుట్ చేయమన్నాను? ఎస్ వన్ ఫైండ్ అవుట్ చేయమన్నా. ఇక్కడ మనకు రూట్స్ ఏంటి? ఇవి కదా, వీటిని యాడ్ చేయాలి. ఎస్ వన్ అంటే ఇచ్చిన రూట్స్ని యాడ్ చేయండి. A minus D plus A plus A plus D. ఏంటి formula? Minus A one by minus A one by A naught, అంతేనా? ఆల్టర్నేటివ్ సైన్స్ తీసుకోండి. Minus plus minus, minus into minus plus అయిపోద్ది. Twenty four by four, twenty four by four, four one jar four six jar, అంతేనా? Plus D minus D cancel, A plus A plus A three A, మూడు ఏలు అవుతాయి, equal to six. Three one jar three two jar, A equal to two. A అనేది ఒక రూటే కదా నాన్న దీంట్లో కూడా, కాబట్టి A equal to two is a root. ఒక రూట్ తెలిసిపోయింది కాబట్టి సింథటిక్ డివిజన్ చేసి చేసేయండి. Four minus twenty four, four minus twenty four, twenty three, eighteen, zero, four four plus zero four, four two jar eight, twenty ఫోర్లో నుంచి ఎయిట్ పోతే ఎంత? సిక్స్టీన్. ఏం sixteen? Minus sixteen. Minus sixteen into two minus thirty two. Thirty టూలో నుంచి ట్వంటీ త్రీ పోతే ఎంత నాన్న? Nine. Minus nine, nine two jar eighteen, zero, అంతే కదా. Minus nine into two minus eighteen. ఇది క్యూబిక్ ఈక్వేషన్. ఇదేమైంది? క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అవుతుంది. ఇప్పుడు ఈ ఈక్వేషన్ ఎలా రాయొచ్చు? Four x cube four x cube minus twenty four x square plus twenty three x plus eighteen equal to x minus two into, దీన్ని ఎలా రాయొచ్చు నన్ను క్వాడ్రాటిక్లో? Four x square minus sixteen x minus nine, అంతేనా? ఇప్పుడు చెప్పండి, దీన్ని తీసుకోండి. ఇప్పుడు నా four x square minus sixteen x minus nine equal to zero. Four into minus nine ఎంతనా? Minus thirty six. Multiply చేస్తే మైనస్ థర్టీ సిక్స్ రావాలి, యాడ్ చేస్తే ఏం రావాలి? మైనస్ సిక్స్టీన్ రావాలి. ఎయిటీన్ టూ జర్, దీనికి మైనస్ తీసుకోండి, దీనికి ప్లస్ తీసుకోండి. Minus into plus minus eighteen two jar thirty six. Difference signs ఉంటే సబ్ట్రాక్ట్ చేయాలి కదా. ఎయిటీన్లో నుంచి టూ పోతే ఎంత? ఏంటి? ఎయిటీన్లో నుంచి టూ పోతే మైనస్ సిక్స్టీన్. సరిపోయిందా? Four x square minus eighteen x Plus two x minus nine equal to zero. దీనిలో నుంచి టూ ఎక్స్ను కామన్ తీద్దామన్నా. టూ ఎక్స్ను కామన్ తీస్తే ఏమైంది? టూ ఎక్స్ మైనస్ ఎయిటీన్ ఎన్ని టైమ్స్ పోద్ది? Nine times. దీనిలో నుంచి వన్ను కామన్ తీయండి, టూ ఎక్స్ మైనస్ నైన్. ఇప్పుడు రెండిట్లో కామన్గా ఏముంది? టూ ఎక్స్ మైనస్ నైన్ కదా. కామన్ తీస్తే ఇంకేం మిగులుతుంది నాన్న? Two x minus nine common వస్తే two x plus one. Two x minus నైన్ని common తీసేస్తే ఇంకేం మిగులుతుంది? Two x plus one equal to zero. ఈ రెండు ఈ వాల్యూ ఈ వాల్యూ ఈక్వల్ టు జీరో, ఈ వాల్యూ ఈక్వల్ టు జీరో చేయండి. Two x minus nine equal to zero, two x equal to nine, x equal to two multiplication ఉంది కాబట్టి సైడ్కి వస్తే డివైడ్ అవుతుంది. Next two x plus one equal to zero, two x equal to plus one ఈ సైడ్కి వెళ్తే minus one, x equal to minus one by two. Therefore the roots are therefore the roots are ఏమవుతుందమ్మా? Minus one by two, two, nine by two. సెవెంత్లో second one, solve the equation given the roots are in A P. ఇంతకుముందు చేసాం కదా సెవెంత్లో ఫస్ట్ వన్ లాగానే ఏపీకి రూట్స్ ఏంటి? A minus D, A, A plus D are in are the roots in A P. చూడండి నాన్న, ఏపీ అంటే ఏం ఫైండ్ అవుట్ చేయమన్నాను? ఎస్ వన్. ఎస్ వన్ అంటే వీటిని యాడ్ చేయాలి కదా. A minus D plus A plus A minus D equal to minus A one by A naught, అంతేనా? Minus plus minus minus into minus plus three by one ఏమైంది? త్రీ అవుతుంది. Minus D plus D cancel, A plus A plus A equal to three A, three A equal to three, three one jar three one jar, A equal to ఎంతనా? One. One is a root, A equal to one is a root, అవునా కదా? ఏ అనేది ఒక రూటే కదా. ఇప్పుడు by using synthetic division one minus three minus six eight, one తీసుకోండి, one zero, one plus zero one, one into one one, minus త్రీలో నుంచి వన్ పోతే minus two, minus two into one minus two, same same signs ఉంటే యాడ్ చేయాలి కదా, minus eight, minus eight into one minus eight, ఎయిట్లో నుంచి ఎయిట్ పోతే ఎంత? జీరో. ఇది క్యూబిక్ ఈక్వేషన్, ఇది క్వాడ్రాటిక్ ఈక్వేషన్. ఇచ్చిన ఈక్వేషన్ ఎలా రాయొచ్చు ఇప్పుడు? X cube minus three x square minus six x plus eight equal to x minus one into x square minus two x minus eight, అవునా? ఇప్పుడు దీన్ని తీసుకోండి. Now X square minus two x minus eight equal to zero. ఏని సిని మల్టిప్లై చేస్తే మైనస్ ఎయిట్, ఎయిట్ రావాలి, యాడ్ చేస్తే మైనస్ టూ రావాలి. ఫోర్ టూ జారా, దీనికి మైనస్ దీనికి plus, minus into plus minus, four two jar eight. Different signs ఉంటే సబ్ట్రాక్ట్ చేయాలి కదా. మైనస్ ఫోర్లో నుంచి టూ పోతే ఎంతనైనా టూ. బిగ్ నెంబర్ ముందర ఏముంది? మైనస్ ఉంది కాబట్టి minus two. X square minus two ఎక్స్ని minus four x plus two x రాసుకోవచ్చు కదా. Minus eight equal to zero. ఎక్స్ను common తీస్తే ఎక్స్ మైనస్ ఫోర్, దీంట్లో ప్లస్ టూని కామన్ తీస్తే ఎక్స్ మైనస్ ఫోర్. ఇప్పుడు రెండిట్లో కామన్గా ఏముంది? ఎక్స్ మైనస్ ఫోర్ ఉంది. ఎక్స్ మైనస్ ఫోర్ బయట వచ్చేసిందంటే ఇంకేం మిగులుతుంది? X plus two equal to zero. ఒక condition x minus four equal to zero రాయొచ్చు, ఇంకోటి x plus two equal to zero. Minus four ఇటు సైడ్కి వెళ్తే ఏమైంది? Plus four. X equal to plus four, x equal to plus two అటు సైడ్కి వెళ్తే minus two. Therefore the roots are therefore the roots are a value one, a by r ఏమవుతుందన్నా? మైనస్ టూ వన్ ఫోర్ అంతేనా? One four minus two. Eighth one, given that the roots of x cube plus three p x square plus three q x plus r equal to zero are in A P. ఏపీలో ఉంటే ఈ వాల్యూ చూపించాలి, జీపీలో ఉంటే దీన్ని సాల్వ్ దీన్ని చూపించాలి, హెచ్పిలో ఉంటే దీన్ని చూపించాలి. When the roots are in A P, ఏపీలో ఉన్నాయి అంటే రూట్స్ ఏంటన్నా? A minus D A, A plus D are in A P. The given equation is, ఇచ్చిన ఈక్వేషన్ రాసుకుంటాం. ఏపీ అంటే నేను ఏం ఫైండ్ అవుట్ చేయమన్నాను? ఎస్ వన్ ఫైండ్ అవుట్ చేయమన్నాను కదా. ఎస్ వన్ ఈక్వల్ టు ఏం చేయాలి? వీటిని యాడ్ చేయాలి. A minus D plus A plus A plus D equal to minus A one by A naught. ఇక్కడ ఏ వన్ వాల్యూ ఎంత? Three P. Alternative symbol తీసుకోవాలి కదా. Minus plus minus, minus into plus minus three p by one minus three p అంతేనా? D D cancel, three a equal to minus three p. A equal to ఏంటన్నా? Minus p. Three one jar three one jar cancel అయిపోద్ది కదా. A equal to P. But ఇక్కడ a is a root of given equation కదా, దీన్ని వన్ అనుకుంటే a is a root of one. A equal to a is a root of equation one. Equation వన్కి ఏ అనేది ఒక రూటే కాబట్టి ఎక్స్ ప్లేస్లో ఏ పెట్టండి అన్న ఏమైంది? A cube plus three p a square plus three q a plus r equal to zero. ఇప్పుడు ఏ ప్లేస్లో మైనస్ పీని సబ్స్టిట్యూట్ చేయండి. Minus p whole cube plus three p into minus p whole square plus three q into minus p plus r equal to zero. మైనస్ని cube చేస్తే మైనస్ ఏ వస్తుంది, ఎందుకంటే ఆడ్ నెంబర్ కాబట్టి. పీని క్యూబ్ చేస్తే p cube plus three p into పీని మైనస్ని స్క్వేర్ చేస్తే ప్లస్ పీని స్క్వేర్ చేస్తే p square plus plus into minus minus three p cube plus r equal to zero. Minus p cube p into p square ఏమైతుందన్నా three P cube కదా, three p cube minus three p cube plus r equal to zero. ఈ రెండు చూడండి, ఇక్కడ పీ క్యూబ్లు త్రీ ఉన్నాయి, ఇక్కడ పీ క్యూబ్లు మైనస్ వన్ ఉన్నాయి. ప్లస్ త్రీలో నుంచి మైనస్ వన్ పోతే ఎంతనన్నా టూ కదా, టూ పీ క్యూబ్. ఈ వాల్యూ ఏమైంది టూ పీ క్యూబ్. ఇంకేం మిగిలింది minus three p cube plus r equal to zero. ఇదే కదా చూపించింది, the required condition is ఇదే కదా, two p cube minus three p cube plus r. This is the required condition. Second one చూడండి నాన్న, when the roots are in G P. G P అంటే ఏంటి? A by r, A A R are the roots in G P. Given equation ఇదే కదా. ఏంటన్నా జీపీ అంటే ఏం ఫైండ్ అవుట్ చేయాలి? ఎస్ త్రీ ఫైండ్ అవుట్ చేయాలి. ఎస్ త్రీ అంటే product of the roots, A by r into a into A R equal to minus plus minus last value by first value, అంతేనా? A one A two A three, A three by A naught, minus into plus minus r అవుతుంది. ఇక్కడ r r cancel, a into a into a, a cube, a cube equal to ఏంటన్నా మైనస్ are. ఇది అలాగే పెట్టుకోండి. Next a is a root of, ఇక్కడ ఏ అనేది ఒక రూటే కదా, ఏ అనేది ఒక రూట్ అయితే దీన్ని సబ్స్టిట్యూట్ చేయండి, ఏమైద్దో a is a root of equation one. ఇది ఈక్వేషన్ నెంబర్ వన్ అనుకోండి. ఏం సబ్స్టిట్యూట్ చేస్తే ఏమైందమ్మా? A cube plus three p into a square plus three q into a plus r equal to zero. A cube అంటే ఏంటి? ఏ క్యూబ్ అంటే మైనస్ are రాయొచ్చా? Minus r plus a cube ప్లేస్లో మైనస్ are రాసాం. Three p a square plus three q a plus r equal to zero. Plus r minus r cancel, three p a square plus three q a equal to zero.
ఈ రెండిట్లో నుంచి ప్లస్ అటు సైడ్కి వెళ్తే మైనస్ అవుతుంది కదా. Three P A square equal to minus three Q A. ఇక్కడ త్రీ త్రీ క్యాన్సల్, ఒక ఏ ఇక్కడ ఒక ఏ క్యాన్సిల్ అయిపోతే పిఏ కదా అవుతుంది. P A equal to minus Q, మిగిలేది అంతే కదా నాన్న. ఇప్పుడు క్యూబింగ్ ఆన్ బోత్ సైడ్స్ చేయండి. క్యూబింగ్ ఆన్ బోత్ సైడ్స్ ఏమైంది? P A whole cube equal to minus Q whole cube. పీని whole cube చేస్తే పీ క్యూబ్, ఏని క్యూబ్ చేస్తే ఏ క్యూబ్ ఈక్వల్ టు మైనస్ని క్యూబ్ చేస్తే మైనస్, క్యూని క్యూబ్ చేస్తే Q cube. A cube value ఎంత నాన్న? A cube value minus R కదా, ఆర్ని ఇక్కడ సబ్స్టిట్యూట్ చేయండి. P cube equal to Q P cube into minus R equal to minus Q cube. ఈ minus minus both sides cancel అయిపోతే ఏమైంది? P cube R equal to Q cube. ఇక్కడ ఏ వాల్యూ కూడా ఫైండ్ అవుట్ చేయొచ్చు. Minus R whole power of one by three. ఈ ఏ ప్లేస్లో minus R whole power of one by three solve చేసి మళ్ళీ అయినా క్యూబింగ్ ఆన్ బోత్ సైడ్స్ చేయొచ్చు. ఏ అనేది ఒక రూట్ కాబట్టి మనం తీసుకుంటున్నాం. ఏని దీంట్లో సబ్స్టిట్యూట్ చేస్తే వస్తుంది. ఆల్రెడీ మనకు ఎస్ త్రీ ఫైండ్ అవుట్ చేస్తే ఏ క్యూబ్ వాల్యూ తెలుసు కాబట్టి ఏ క్యూబ్ని డైరెక్ట్గా ఫైండ్ అవుట్ చేసాం. ఒక్కొక్కరు ఒక్కో మోడల్లో చెప్తారు, మీకు ఏది నచ్చితే అది చేయండి నాన్న. థర్డ్ కేసు ఏమి ఇచ్చారు? When the roots are in H P. H P అంటే ఏంటి? ఏపీకి రెసిప్రోకల్. ఇప్పుడు ఏ ఎక్స్ అయితే దాని రెసిప్రోకల్ ఏంటన్నా వన్ బై ఎక్స్. ఎక్స్ ప్లేస్లో వన్ బై ఎక్స్ పెట్టి సాల్వ్ చేస్తే ఈ ఈక్వేషన్ మొత్తము ఏపీలోకి మారిపోతుంది, అవునా? The equation with roots reciprocal to the roots of f of x equal to ఏమైంది? One f of one by x. X ప్లేస్లో వన్ బై ఎక్స్ పెట్టండి, ఏమైంది నాన్న? One by x whole cube plus three p one by x whole square plus three q into one by x plus r equal to zero. దీన్ని సాల్వ్ చేస్తే ఈ ఈక్వేషన్ ఏపీలోకి మారుతుంది. One by x cube, one cube one x cube, three p by x square plus three q by x plus r equal to zero. L C M ఏంటి? హైయెస్ట్ పవర్ ఏది ఉంటుందో అది ఎల్సిఎం అవుతుంది. ఏంటి ఎల్సిఎం? X cube. ఇక్కడ ఎక్స్ క్యూబ్ ఉంది కాబట్టి వన్, ఇక్కడ ఎక్స్ స్క్వేర్ ఉంది కాబట్టి ఒక ఎక్స్ న్యూమరేటర్కి మల్టిప్లై అవుతుంది, త్రీ పిఎక్స్. ఇక్కడ ఒక ఎక్స్ ఉంది కాబట్టి ఎక్స్ స్క్వేర్ మల్టిప్లై అవుతుంది, three q x square plus r into x cube equal to zero. X cube into zero zero అయిపోతుంది కదా. ఆర్డర్లో రాయండి. R into x cube plus three q into x square plus three p x plus one equal to zero into x cube zero. ఇది ఈక్వేషన్ నెంబర్ వన్ అనుకోండి. ఇప్పుడు the equation ఏం దేంట్లోకి మారింది? ఏపీలోకి మారింది. Are in A P.
ఏపీకి రూట్స్ ఏంటి? A minus D, A, A plus D are the roots, are the roots in A P. ఇంకా ఏపీ తెలుసు కదా ప్రొసీజరు, ఏం చేయాలి? Find S one. S one equal to ఏంటన్నా అన్నిటినీ రూట్స్ని యాడ్ చేయండి. A minus D plus A plus A plus D equal to minus three Q by R, అంతేనా? Minus plus minus plus into minus minus three Q by R. D D cancel, A plus A plus A three A equal to minus three Q by R. Three three cancel, A equal to ఏంటి? Minus Q by R. A is a root అని తెలుసు కదా, ఏ is a root. ఏం సబ్స్టిట్యూట్ చేయండి ఈక్వేషన్లో ఏమైంది? R into A cube plus three Q into A square plus three P into A plus one equal to zero. ఈ ఏని ఇక్కడ సబ్స్టిట్యూట్ చేయండి. R into minus Q by R whole cube plus three Q into minus Q by R whole square plus three P into minus Q by R plus one equal to zero. మైనస్ని cube చేస్తే మైనస్, క్యూని క్యూబ్ చేస్తే Q cube, R into Q cube minus ముందుకు తెచ్చేసాను, minus Q cube by R cube plus three Q into మైనస్ని square చేస్తే ప్లస్, క్యూని స్క్వేర్ చేస్తే క్యూ స్క్వేర్, ఆర్ని స్క్వేర్ ఆర్ని స్క్వేర్ చేస్తే R square, plus into minus minus three P Q by R plus one equal to zero. ఇక్కడ ఒక ఆరు ఇక్కడ ఒక ఆరు క్యాన్సిల్ అయితే ఆర్ స్క్వేర్ కదా ఉంటుంది, minus Q cube by R square plus three Q into Q square Q cube కదా, three Q cube by R square minus three P Q by R plus one equal to zero. L C M దీన్నన్నా LCM ఏంటి? R square. R square L C M కాబట్టి ఇక్కడ ఆర్ స్క్వేర్ ఉంది కాబట్టి డైరెక్ట్గా మైనస్ క్యూ క్యూబ్ అలాగే రాయండి, ప్లస్ ఇక్కడ ఆర్ స్క్వేర్ ఉంది కాబట్టి దీన్ని డైరెక్ట్గా త్రీ క్యూ క్యూబ్ రాయండి, మైనస్ ఇక్కడ ఒక ఆరే ఉంది కాబట్టి ఇంకో ఆరు న్యూమరేటర్కి మల్టిప్లై అవుతుంది, three P Q plus R R square equal to zero. ఈ ఆర్ స్క్వేర్ ఇటు సైడ్కి వెళ్తే ఏమైద్ది? జీరో అయిపోయిద్ది. చూడండి, త్రీ క్యూ క్యూబ్లో నుంచి మైనస్ క్యూ క్యూబ్ పోతే two queue Cuba, two Q cube minus three P Q plus R square equal to R square into zero zero. Two Q cube ఇటు సైడే పెట్టండి, మైనస్ అటు సైడ్కి వెళ్తే ప్లస్, are square అటు సైడ్కి వెళ్తే minus R square. Three P Q R కదా, ఆర్ రాయలేదు, ఎల్సీఎం తీసినప్పుడు ఇక్కడ ఆర్ వచ్చింది కదా.
Two Q cube equal to ఆర్ను common తీస్తే ఏమైంది? Three P Q minus R. ఇదే కదా రిక్వైర్డ్ ఈక్వేషన్, ఇదే కదా చూపిమనింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.